రాప్తాడులో తోపుదుర్తి సోదరులు ఫ్యాక్షన్ కక్షలు మళ్లీ రేపేలా ప్రజల్ని రెచ్చగొడుతున్నారని ఎమ్మెల్యే పరిటాల సునీత విమర్శించారు. గంగుల భానుమతి, చల్లారెడ్డి కుమార్తె ఉమా కుటుంబాన్ని ముందుపెట్టి రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. అధికారంలో ఉన్నప్పుడు వారిని పట్టించుకోని తోపుదుర్తి సోదరులు మళ్లీ ఇప్పుడు వారిని తెరపైకి తెచ్చారని మండిపడ్డారు. ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గంలో స్వార్థంతో చిచ్చురేపుతున్న తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కుట్రల్ని ప్రజలందరూ గమనించాలని విజ్ఞప్తి చేశారు.
ఉన్నప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ కుటుంబాలను దగ్గర తీసి ఒక చైర్మన్ పదవి ఇప్పి లేకపోయావా, ఒక ఎమ్మెల్సీ ఇప్పి లేకపోయావా అని నేను తోపు వాళ్ళని కూడా నేను అడుగుతున్నా. ఆ పని చేయవు, కానీ అధికారం పోయిన తర్వాత మళ్ళీ ఆ కుటుంబాలను తీసుకొని వచ్చి నీ కుటుంబం లాభ పొందేదాకా చేస్తున్నావు. మరి నేను ఈ రోజు అడుగుతున్న ప్రెస్ సోదరులు అందరి తరఫున, మరి 2029 వస్తుంది, మరి ఇవ్వండి ఎమ్మెల్యే టికెట్ భానుమతికి ఇవ్వండి, లేదంటే కనుముక్కల ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వండి. మరి వాళ్ళు పోరాటం చేసేదే పోరాటం చేయలేదా? లబ్ధి పొందేకైతే నువ్వు కుటుంబాలు వాడుకోవడానికి మాత్రం వాళ్ళ బలయ్యేదానికి వాళ్ళ మళ్ళీ వాళ్ళని దీంట్లో ఇస్తావా? మీ జగన్ వస్తాడు కదా, అనౌన్స్ చేపి రాప్తాడు నియోజకవర్గం ఇవ్వండి, వీళ్ళు భానుమతి వాళ్ళకి, గంగలోకి ఇవ్వండి. అదేవిధంగా కనుముక్కలకి నువ్వు అనౌన్స్ చేపి నీకు దమ్ము ధైర్యం ఉంటే. అంతేగాని ఆడవాళ్ళతో రాజకీయం చేయడం అనేది అది కరెక్ట్ కాదు. భానుమతి గారికి కానీ ఉమా గారికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇవన్నీ నమ్మొద్దండి. ప్రశాంతంగా మన కుటుంబాలు కూడా బాగున్నారు, ఇదే ప్రకారంగా పోదాం, 10 మందికి సహాయం చేద్దాం తప్ప ఇలాంటి వాళ్ళు మనకు మనకి మళ్ళీ గొడవలు పెట్టి ఆ రకంగా కూడా చేయాలనుకున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు ఉచ్చలేక పడొద్దండి అని మరొక్కసారి మా మూడు కుటుంబాల వాళ్ళు కూడా మేము విజ్ఞప్తి కూడా చేస్తున్నాం.